Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. పిఎం కిసాన్ రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎప్పటి నుంచి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, మొదటగా ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో జూన్ మొదటి వారంలో కూడా జమ కాబోతున్నాయి. చాలామంది అయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోలేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈసారి అదనంగా 1000 రూపాయలు అనేది కూడా పెంచి 3000 రూపాయల వరకు పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా అయితే ప్రకటించబోతుంది. ముందుగానే ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే పదే పదే అయితే కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే ఇస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా అర్హత పొందాలనుకుంటే eKYC must and should be, అంటే కంపల్సరీ కూడా ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.